ఇట్ కాల్ ప్లీజ్ ప్లీజ్ ఇఫ్ యూ గుడ్ స్క్రిప్ట్స్ టెల్ మీ నాకు నాకు తెలుగులో హండ్రెడ్ పర్సెంట్ చేయాలని ఉంది స్ట్రైట్ తెలుగు మూవీ చేయాలనుకుంటే ఎవరితో చేస్తారు సార్ చేయాలి విజయ్ గారు ఎందుకు సార్ நானி நான்ிகர் ஹீரோ நித்யா மேனன் ஓகே ஃபர்ஸ்ட் فلم வித் நானி சோ நம்ம இன்னொன்னு பண்ணா அது சூப்பரா இருக்கும் இந்த மாதிரி சரி நானி சொல்லுங்க ஓகே நித்யா ஹாய்

చిల్లీస్ ఎక్కువ వేయి అని చెప్పేసి అది వేసి అది స్పెషల్గా ఆయనకి ఒక కొత్త పొరటా వస్తుంది అదే ఆ పెనం నుంచే అక్కడ మన సెట్లో ఉన్నది నేనే ఎప్పుడు పట్టుకుంటా తన్ని ఈవెన్ ఆఫ్టర్ ద షూట్ వన్ డేస్ విత్ కిడ్ అండ్ లెఫ్ట్ why is it you are away from dancing you danced a lot in film lo indaka koncham such a huge experience you have got with so many and so many with you